ఇస్రా యేసు ఇశ్రాయేలు
యేసుక్రీస్తు ప్రభువు ఇశ్రాయేలీయుల ప్రజలను మాత్రమే రక్షించడానికి వచ్చిండా, లోకములో ఉన్న ప్రజలను రక్షించడానికి వచ్చాడా?
వచ్చాడు.
ఇది మన టాపిక్. చూడండి, పరిశుద్ధ గ్రంథములో మనం కొన్ని వాక్యాలను ధ్యానం చేద్దాం. ఎందుకంటే ఈ వాక్యాలు కాంట్రవర్సీగా ఉన్నప్పుడు మరి బైబిల్ గ్రంథమే మనకు జవాబు చెప్తుంది, కానీ దాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చెయ్యాలి. ఓకేనా? చూడండి, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
పదహారు
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను. ఇక్కడ ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆ స్త్రీ యొక్క కుమార్తెకు దయ్యం పట్టింది. మరి స్త్రీ తన కుమార్తెను బాగు చేయాలని యేసుక్రీస్తు ప్రభు వారిని వేడుకుంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నాడు అంటే, నేను ఇశ్రాయేలీయుల యొద్దకే పంపబడ్డాను గాని మరి ఎవ్వరి యొద్దకును నేను పంపబడలేదు.
పంపబడలేదు.
ఈ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దీనికి సపోర్ట్ చేసేటువంటి ఇంకొక వచనం కూడా ఉంటది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. తీసిన వాళ్ళు చదవండి.
పదకొండు వచనం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన యేసుక్రీస్తు తన స్వకీయుల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు వచ్చెను.
ఆయన స్వకీయులు
యేసుక్రీస్తు సొంత ప్రజలు ఇశ్రాయేలీయులు ఆయనను అంగీకరింపలేదు.
ఆయన అంగీకరింపలేదు.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు తన స్వకీయుల యొద్దకు అనగా తన సొంత ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల యొద్దకే వచ్చాడా? యేసు ప్రభు కూడా స్వయంగా తన నోటితో ఒక కనాను స్త్రీ వచ్చి తన కుమార్తెను స్వస్థపరచమని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కూడా అదే అంటున్నాడు, నేను ఎవ్వరి యొద్దకు పంపబడలేదు, ఇశ్రాయేలీయుల ప్రజల యొద్దకే పంపబడ్డాను అని అన్నాడు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీయుల యొద్దకే వచ్చెను అని ఇక్కడ కూడా ఉంది. కానీ ఇంకా కొన్ని వచనాలను మనం ఆలోచన చేసినప్పుడు యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు ఆయనను అనుగ్రహించెను.
అంటే లోకము లోకము నశించిపోకుండా లోకులు, లోకములో ఉన్నటువంటి వారు ఎందరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ నశించిపోకుండా ఏమి పొందుతారు? నిత్య జీవాన్ని పొందుతారు. మరి ఇంకొక యోహా ఇంకొక మాటను మనం ఆలోచన చేసినప్పుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు,
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వచ్చెనను వాక్యము నమ్మదగినది.
అంటే ఎవరిని రక్షించడానికి వచ్చాడు?
పాపులను
పాపులను రక్షించడానికి వచ్చాడా, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలని రక్షించడానికి వచ్చాడా?
పాపులను
పాపులను రక్షించడానికి వచ్చాడు. అంటే పాపులంటే ఎవరు? అందరూ లోకములో ఉన్నటువంటి వారందరినీ కూడా రక్షించడానికి వచ్చాడు. అందుకని మళ్ళా బాప్తిసం ఇచ్చి యోహాను కూడా ఒక మాట అంటాడు యోహాను సువార్తలో మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిది వచనములో, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
దేవుని గొర్రెపిల్ల గొర్రెపిల్ల
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి పాపాలు మోసుకుపోవడానికి వచ్చాడు?
లోకము.
లోకములో ఉన్న వారందరి పాపాలను మోసుకుపోవడానికి వచ్చాడు. అర్థమైందా? ఇంకొక మంచి వచనాన్ని చదువుదాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడో వచనం,
ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొ గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చను.
ఎవడైనను ఆ ఆ ఆ నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని,
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని రాలేదు, లోకమును రక్షించుటకై వచ్చి తిని.
ఎవరిని రక్షించడానికి వచ్చాడు?
లోకమును రక్షించుటకు.
మరి అక్కడేముంది? మత్తయి సువార్తలో పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండో వచనంలో ఏమనుంది?
ఇశ్రాయేలును ఇశ్రాయేలును రక్షించు
ఇశ్రాయేలీయుల ప్రజలను మాత్రమే రక్షించడానికి వచ్చాను, వారి యొద్దకే నేను పంపబడ్డాను అనుంది. కానీ ఇక్కడ ఇప్పుడు మనం చూసినటువంటి అన్ని వచనాలు కావచ్చు, ఇక్కడ యోహాను సువార్త ఈ పన్నెండో అధ్యాయం నలభై ఏడు వచనంలో ఏముంది? లోకమును రక్షించడానికి.
లోకమును వచ్చి
అంటే ఇప్పుడు మనం ఈ వాక్యాలలో ఏ వాక్యం నిజం? ఇందులో ఇశ్రాయేలీయులను రక్షించడానికి ఇశ్రాయేలీయుల ప్రజల యొద్దకే వచ్చాడా, లేకపోతే లోకమంతటిని రక్షించడానికి లోకములోనికి వచ్చాడా? అంటే ఈ రెండు వాక్యాలు నిజమే. ఇశ్రాయేలీయుల ప్రజల యొద్దకు వచ్చి ఇశ్రాయేలీయుల ప్రజల యొద్దకు వచ్చింది నిజమే, లోకమును రక్షించడానికి వచ్చింది నిజమే. అయితే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు? ఇశ్రాయేలు యూదా గోత్రంలో నుండి, యూదా గోత్రంలో నుండి ఇశ్రాయేలీయులలో నుంచే ఆయన వచ్చాడు. ఎందుకు ఎందుకు ఆయన లోకాన్ని రక్షించడానికి రాలేదు? నేను ఓన్లీ ఇశ్రాయేలు యొద్దకే, ఇశ్రాయేలును రక్షించడానికి వచ్చానని ఆ కనాను స్త్రీతో అన్నాడు.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చకుండా లోకాన్ని రక్షించలేడనమాట. అంటే ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? లోకములో ఉన్న ప్రజలందరికీ ఇవ్వబడిందా? కేవలం ఇశ్రాయేలీయుల ప్రజలకే ఇవ్వబడిందా?
ఇశ్రాయేలీయులకు
ఇశ్రాయేలీయుల ప్రజలకే ఇవ్వబడింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ధర్మశాస్త్రంని నెరవేర్చకుండా మనల్ని రక్షించలేడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు లోకాన్ని రక్షించాలంటే ఫస్ట్ ఏం చేయాలి? కాబట్టి అందుకే ఇశ్రాయేలీయుల యొద్దకు పంపబడ్డాడు. ఆ ఇశ్రాయేలీయులలో ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు? నెరవేర్చాడు. నెరవేర్చి దాన్ని సిలువలో కొట్టివేసిన తర్వాతికి అప్పుడు ఏం చెప్పాడంటే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మనం ఆలోచన చేస్తే
పరలోకమందు పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది.
చదువు. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు
ఆ ఏందంట? ఎక్కడికి వెళ్ళమన్నాడు?
సమ
ఆ
సర్వ సమస్త
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయమన్నాడు.
సమస్త జనులను శిష్యులుగా శిష్యులుగా చేయుడి.
ఇంకో మాట మనం ఆలోచన చేద్దాం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనాన్ని ఆలోచన చేస్తే,
నమ్మి బాప్తిసం పొందినవాడు
నమ్మి బాప్తీసం పొందినవాడు, సారీ సారీ ఆగండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
రక్షింపబడును. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు సువార్తను ప్రకటి
ఎక్కడికి వెళ్ళమన్నాడు?
సర్వలోకం.
సర్వలోకమునకు వెళ్ళమన్నాడు. అంటే యేసుక్రీస్తు ఈ మాట ఎప్పుడు చెప్తున్నాడు? సిలువలో మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడైన తర్వాతికి శిష్యులకు యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే సర్వలోకమునకు వెళ్ళమన్నాడు. అంటే యేసుక్రీస్తు చనిపోకముందు ఏమంటున్నాడు? నేను ఇశ్రాయేలీయుల ప్రజల యొద్దకే పంపబడ్డాను. యేసుక్రీస్తు తన స్వకీయుల యొద్దకే వచ్చాడు. ఎందుకు?
ధర్మశాస్త్రాన్ని నెరవేర్చు.
ఆ ధర్మశాస్త్రము ఇశ్రాయేలీయులకు ఇవ్వబడింది గనక ఆయన ఇస్రాయే ఇశ్రాయేలీయుడు యూదుడు గనక ఆ ధర్మశాస్త్రానికి లోబడి దాన్ని నెరవేర్చాలి. కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని లోబడి నెరవేర్చి సిలువలో కొట్టివేసిన తర్వాతికి ఏమని ఆజ్ఞాపిస్తున్నాడంటే అప్పుడు సర్వలోకమునకు మీరు వెళ్ళమని చెబుతూ ఉన్నాడు.